M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం స్త్రీలు గాజులు ఎందుకు ధరించాలి, స్త్రీలు గాజులు తప్పనిసరిగా ఎందుకు ధరించాలి అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ అనుమానం వస్తుంది, దీని గురించి ఇవాళ తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. స్త్రీలు గాజులు ఎందుకు ధరించాలి? ఈ మధ్యకాలంలో చాలామంది చేతికి గాజులు వేసుకోకుండా ఫ్యాషన్గా ఒక వాచ్ ఒకటి పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. లేకపోతే అది కూడా పెట్టుకోవట్లేదు. మగాళ్ళు ఆడవాళ్ళు కూడా. పూర్వం అయితే కనుక మోచేతి దాకా గాజులు వేసుకునేవారు. మోచేతి దాకా గాజులనే వేసుకునేవారు. అసలు ఈ గాజులను ఎందుకు వేసుకోవాలి, వీటి యొక్క ప్రయోజనం ఏంటన్న దాని గురించి తెలుసుకుందాం. కేవలం అందం కోసమే గాజుల యొక్క ప్రయోజనం అనుకోవడం అన్నది పొరపాటు. ఈ గాజులు అన్నది స్త్రీలకు ఒక రక్షా కంకణం. ఈ గాజులు అనేది స్త్రీలకి ఒక రక్షా కంకణం. ఈ గాజులు ధరించడం కనుక మనకి సాంప్రదాయమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్న రక్షా కంకణం కాకుండా రక్షది ఆడవాళ్ళకి. ఈ రక్ష కాకుండా ఎన్నో సాంప్రదాయమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అవి అప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డలకు దిష్టి తగలకుండా ఉండడానికి నల్ల గాజులు వేస్తారు. పిల్లలు ఎవరైనా సరే చంటి పిల్లలు పుట్టిన వెంటనే అబ్బా ఈ పిల్లలు బాగున్నాడు అని దిష్టి తగులుతుంది. అందుకని ఆ దిష్టి తగలకుండా ఉండాలి అని అంటే కనుక వెంటనే పుట్టిన తర్వాత ఆ కుర్రవాడి చేతికి రెండు నల్ల గాజులు వేస్తారు. రెండు నల్లగాజులు వేస్తారు. ఆ పసిబిడ్డ మెలకుగా ఉన్నప్పుడు చేతులు ఆడిస్తుంటే ఆ చేతులకు ఉండేటువంటి గాజులు లయబద్ధంగా చేసే చిరునవ్వు, చిరు సవ్వడులు ఆ పిల్లవాడిని పలకరిస్తాయి. ఇంకా ఏంటి ఉపయోగం ఏంటంటే ఆ పిల్లవాడు లేచి ఆడుతూ ఉంటే ఆ చేతికి వేసినటువంటి గాజులు గలగల గలగలమని శబ్దం చేస్తుంటే ఆ శబ్దానికి ఆ పిల్లవాడు చక్కగా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు అది వింటూ. ఇలా ప్రారంభమైనటువంటి గాజుల ప్రస్థానం జీవితం చివరి వరకు కూడా అలాగ పుట్టిన దగ్గర నుంచి వేసినటువంటి నల్ల గాజులు దాంతో మొదలుపెట్టి ఆ స్త్రీ జీవిత చివరి కాలం దాకా కూడా చేతికి తప్పనిసరిగా గాజులు ఉండాలి. అలాగే ప్రాచీన కాలంలో అయితే కనుక స్త్రీ పురుషులు అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా గాజులను ధరించేవారు. అయితే వీటిని ధరించడం వల్ల మనకి తెలియకుండానే నడకలో ఒక లాలిత్యం, ఒక లయ ఏర్పడుతుంది. తర్వాత ఆడపిల్లలు ఒకటే వేసుకోవడం మొదలుపెట్టారు. చిన్నతనం నుంచి ఈ గాజులను వేయడం అనేది అలవాటు చేశారు. జీవితం మనకి చాలా విలువైనది, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనేటువంటి జీవిత సత్యాన్ని ఆ పిల్లలకి తెలియజేయడం కోసం ఆ గాజుల్ని వేసేవారు. జీవితం చాలా విలువైనది, చాలా విలువైనది. జాగ్రత్తగా లేకపోతే చేతికున్నటువంటి గాజులు ఎలా అయితే పగిలి ముక్కలైపోయి చేతి నుంచి కింద పడిపోతాయో అలాగే జీవితం కూడా జాగ్రత్తగా లేకపోతే జీవితం కూడా అలాగే ముక్కలైపోతుంది. అందుకని జాగ్రత్తగా ఉండు సుమా అనేటువంటిది ఎప్పుడూ కూడా ప్రతి నిమిషం ఆ ఆడపిల్లకి తెలియజేయడం కోసం ఆ ఆడపిల్లకి గాజులు వేసేవారు. తర్వాత రెండు చేతుల నిండా గాజులు వేసుకుని పట్టు పరికిని కట్టుకుని సాక్షాత్తు లక్ష్మీదేవిల ఆడపిల్ల నట్టింట్లో తిరుగుతుంటే చూడడానికి శోభాయమానంగా ఉంటుంది. చక్కగా రెండు చేతుల నిండా గాజులు వేసుకుని ఒక పట్టు పరికిని పట్టు జాకెట్టు ధరించి తల నిండా పూలు పెట్టుకుని చక్కగా తల దువ్వుకుని చక్కగా బొట్టు పెట్టుకుని ఆ ఇంట్లో గలగలగలమని కాలుకి కట్టినటువంటి మువ్వల గజ్జల శబ్దం, గాజుల శబ్దంతో ఆ ఇంట్లో నడయాడుతుంటే లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి ఆ ఇంట్లో స్థిరనివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇందులో సందేహం లేదు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఏమని కోరుకుంటారు అంటే మాకు తప్పనిసరిగా ఆడపిల్ల ఇంట్లో ఉండాలి అని కోరుకుంటారు. పూర్వం అయితే కనుక తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఆడపిల్ల తప్పనిసరిగా ఆడపిల్లలు ఉండేవారు. తర్వాత రాను రాను ఆడపిల్లల భారం అనుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. మళ్ళీ ఇప్పుడు మారిపోయింది, ఆడపిల్ల ఉంటే బంగారం రాయి. అందుకని ఆడపిల్ల ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఉంటే కనుక ఆ పిల్ల గలగల గలగల మువ్వల శబ్దానికి, గాజుల శబ్దానికి, పట్టుపరికిని యొక్క లయ్యలకి హొయలకి చక్కగా తలలో పెట్టుకున్నటువంటి ఆ పువ్వుల యొక్క అందానికి ఆ లక్ష్మీదేవి నాట్యం చేస్తూ చక్కగా వాళ్ళ ఇంట్లో ఉంటుంది. అలా కాకుండా బోసి చేతులతో నడకలో లాలిత్యం లేకుండా పెద్ద పెద్ద అంగలేస్తూ రాక్షసుల ఆడపిల్ల తిరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, సరిగా దరిద్రం ఉంటుంది.
గాజులు అందానికే గాజులు, సౌభాగ్యానికి కూడా ఈ గాజులు చిహ్నం. మనకి అందమే కాదు, ఈ గాజుల వల్ల మనకి ఐశ్వర్యం వస్తుంది, సౌభాగ్యం వస్తుంది. ఏ రంగు గాజులు వేసుకుంటే మనకి ఏం ఉపయోగం పడుతుంది మనం దాని గురించి మనం తెలుసుకుందాం. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే కనుక శక్తి వస్తుంది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే శక్తి వస్తుంది. నీలం రంగుల గాజులు వేసుకుంటే విజ్ఞానం వస్తుంది. నీలం రంగు గాజులు వేసుకుంటే విజ్ఞానం వస్తుంది. ఊదా రంగుల గాజులు వేసుకుంటే స్వేచ్ఛ వస్తుంది. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే అదృష్టం వస్తుంది. పసుపు రంగు గాజులు వేసుకుంటే సంతోషం ఉంటుంది. నారింజ రంగు గాజులు వేసుకుంటే విజయం వస్తుంది. తెల్ల రంగు గాజులు వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. నలుపు రంగు గాజులు వేసుకుంటే అధికారం ఉంటుంది. వెండి గాజులు వేసుకుంటే బలం ఉంటుంది. బంగారు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం ఉంటుంది. అందుకనే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మట్టి గాజులతో పాటు రెండు బంగారు గాజులను కూడా వేసుకుంటారు. ఆ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. పెళ్ళైనటువంటి ఆడపిల్ల కడుపు పండి పురిటికని పుట్టింటికి వచ్చిన వేళ 5వ నెలలో కానీ 7వ నెలలో కానీ సీమంతం చేస్తారు. ఆ సీమంతం చేసినప్పుడు ప్రతి ముత్తైదు వచ్చేసి రెండు గాజులు చేతికి తొడుగుతారు. గాజులు చేతి నిండా మోచేతి వరకు. ఈ సీమంతోత్సవంలో పేరంటానికి వచ్చినటువంటి ప్రతి ముత్తైదువు ఆ సీమంత వధువుకు చేతులకి తలో చేత మట్టి గాజులు తొడగడం అనాది నుంచి వస్తున్నటువంటి మనకి ఆచారం. ఇలా గాజులు ఎందుకు తొడుగుతారంటే 5వ నెలలోనే గర్భస్థ పిండానికి ప్రాణం వస్తుంది. అప్పటి నుంచి ఆ స్త్రీ మరింత రక్షణగా ఉండాలి. గాజులు వేస్తే జాగ్రత్త వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే 5వ నెల వచ్చి లోపల పిండం కదులుతూ ఉంటుందో అప్పుడు ఈ పిల్లని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ జాగ్రత్తగా చూసుకోవాలంటే ముందు ఆవిడ స్పీడ్గా నడవకుండా స్లోగా నడుస్తుంది. ఎందుకని నడుస్తుంది అంటే చేతుకున్నటువంటి గాజులు పగిలిపోతాయేమో, ఎక్కడ పగిలిపోతాయేమో అని చెప్పేసి ఆవిడ చేతుల్ని జాగ్రత్తగా కదలకుండా జాగ్రత్తగా పెట్టుకుని జాగ్రత్తగా స్లోగా నిదానంగా అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ గాజులు పగిలిపోతాయనేటువంటి ఉద్దేశం ప్రధానమైందైనా ఈ లోపల ఉన్నటువంటి గర్భస్థ శిశువు కూడా చక్కగా ఏ ఇబ్బంది లేకుండా పెరుగుతుంది. అది అక్కడ సాంఖ్య ప్రతి మనకి పెద్దవాళ్ళు ఒక పండగ పెట్టారంటే ప్రతి దానికి కూడా ఒక శాస్త్రీయత ఉంది. ఆ శాస్త్రీయతను మనం పాటించడం కోసం ఆ పండగని ఏర్పాటు చేస్తాం. కనీసం పండగ రూపంలోనే మనం ఆ శాస్త్రీయతను పాటిస్తాం. చూసుకోండి, మీరు ఏ పండగైనా చూసుకోండి, ప్రతి పండగ వెనక ఒక శాస్త్రీయత దృక్పథం ఉంది.
ఆ శాస్త్రీయ దృక్పథం చేస్తే ప్రతి ఒక్కరు అని తీసేస్తారు. అందుకని ఏంటంటే అక్కడ ఒక పండుగ ఏర్పాటు చేస్తారనుకోండి, పండుగ ఆచరించాలి కాబట్టి ఆ శాస్త్రీయ దృక్పథాన్ని మనం ఆచరిస్తాం. అందుకని ఆ శాస్త్రీయ దృక్పథం వెనక ఒక పండుగను కూడా ఏర్పాటు చేశారు. అందుకని ఈ సీమంతాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే ఈ చేతికి స్పీడ్గా నడిస్తే చేతికి గాజులు కొట్టుకుని ఆ గాజులు పగిలిపోతే అమంగళం, గాజు పగిలిపోతే అమంగళం అని. ఎందుకంటే భర్త చనిపోయినప్పుడు మాత్రమే గాజుల్ని పగలగొడతారు, భర్త ఉండగా మాత్రం గాజులను పగలగొట్టకూడదు. అందుకే గాజులు వేసేవాడు కూడా ముందుగా గాజు ఓటిదా పగిలిపోతుందా గట్టిగా ఉంటుందా అని చూసి వేస్తాడు. గాజులు పగిలిపోవడం అమంగళం. ఎప్పుడైతే ఈ స్పీడ్గా నడిస్తే కనుక గాజులు పగిలిపోతాయన్న అమంగళం కలుగుతుందని చెప్పేసిన భయం ఏర్పడుతుందో ఆ స్త్రీ చక్కగా మెల్లిగా నడుస్తుంది. దాంతో కడుపు గర్భస్థంలో ఉన్నటువంటి శిశువుకి రక్షణ ఏర్పడుతుంది. చూడండి, దానివల్ల అది అక్కడ. అందుకని ఈ గాజుల సాంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. మనకి శాస్త్రం ఏది చెప్పినా దానికి ఒక అర్థం, పురుషార్థం ఉంది. అర్థం, పురుషార్థం, పరమార్థం ఉన్నాయి. అలాగే ధనవంతులు రెండు చేతుల నిండా ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులైనా వేసుకోవాలి. బాగా డబ్బున్న వాళ్ళు బంగారు గాజులు వేసుకుంటారు. బంగారు గాజులు ఎన్ని వేసుకున్నా కూడా మట్టి గాజులు తప్పనిసరిగా రెండైనా వేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజల్లో మనం పసుపు కుంకుమతో పాటు గాజులను కూడా పట్టుకెళ్ళి పూజ చేస్తాం, అమ్మవారి గాజులు వేస్తాం. అలాగే ముత్తైదువులు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి పసుపు కుంకుమ జాకెట్ గుడ్డతో పాటు గాజులను కూడా ఇస్తాం. చాలా మంచిది, చాలా శుభం. ఎంత ఎంత పేదింటి పిల్లాడైనా సరే, అన్నగారైనా సరే, చెల్లెల దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతూ అమ్మా ఈ 10 రూపాయలు తీసుకుని గాజులు వేయించుకో అని చెప్పేసిన ఆ చెల్లి చేతిలో, ఆ తల్లి చేతిలో ఆ 10 రూపాయలు పెట్టి వెళ్తాడు, ఎంత పేదవాడైనా సరే పుట్టింటికి వెళ్ళినప్పుడు. అలాగే స్త్రీ జీవితంలో గాజులు తోడు చేసుకుని వారికి అందాన్నిస్తూ జాగ్రత్తలు నేర్పుతూ తాము పగలకుండా తమ జీవితం గాజు పగలకుండా ఎలా అయితే చూసుకుంటారో అలాగే జీవితం కూడా పగిలిపోకుండా, ముక్కలైపోకుండా, పగిలిపోకుండా అంటే విడిపోకుండా, సంసారం విడిపోకుండా చక్కగా కలకాలం కలిసి ఉండాలి అనేటువంటి దృక్పథాన్ని ఈ గాజులు మనకి తెలియజేస్తే, మన సాంప్రదాయాలు పగలకుండా కాపాడుతూ వస్తున్నటువంటి గాజులను గౌరవిస్తే మన సంప్రదాయాలను గౌరవించినట్లే. గాజులు ధరించడం వల్ల స్త్రీలకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే మోచేతికి మణికట్టుకి మధ్య ప్రాంతంలో ఉండేటువంటి నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానమై ఉంటాయి. ఈ మోచేతికి ఈ చేతికి ఉండేటువంటి మధ్య ఉండేటువంటి నాడులు ఇక్కడి నుంచి గర్భాశయానికి అనుసంధానమై ఉంటాయి. అందుకని గాజులు వేసుకున్నట్లయితే కనుక ఇక్కడి నుంచి శక్తి ఈ గర్భాశయానికి చేరి ఆ శిశువు, గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆనందంగా ఉంటుంది. స్వల్ప ఒత్తిడి గాజుల ద్వారా కలగజేయడం వలన గర్భాశయంలో నాడులు అందుకు అనుగుణంగా ఉత్తేజితమై గర్భంలోని కండరాలు సరిగ్గా పనిచేయడానికి దోహదపడతాయి. అంతేకాదు, గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి ఇక్కడికి. అందుకని కనుక గర్భంలో ఉండేటువంటి శిశువుకు గాజుల యొక్క సవ్వడి స్పష్టంగా వినపడి శిశువు వినికిడి శక్తి పెరిగేటందుకు ఉపయోగపడుతుంది. ఈ గాజుల యొక్క శబ్దం ఈ గర్భంలో ఉన్నటువంటి శిశువు గర్భానికి దగ్గరగా మనకి చేతులు పొట్టక దగ్గరగా పెట్టుకుంటాం కాబట్టి ఈ గాజులతో చేసినటువంటి శబ్దం ఈ గర్భంలో ఉన్నటువంటి శిశువు వింటుంది. వింటే కనుక దానికి ఆ గర్భం లోపల ఉండేటువంటి శిశువు వినికిడి శక్తి పెరుగుతుంది. ఇలా గాజుల వల్ల ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా ప్రతి స్త్రీ మాతృమూర్తి కానివ్వండి, సోదర సోదరీమణులు కానివ్వండి, భార్య కానివ్వండి, ఎవరైనా సరే ఆడవారు తప్పనిసరిగా మట్టి గాజుల్ని కూడా ధరించండి. మట్టి గాజుల్ని, దాంతోపాటు బంగారపు గాజుల్ని కూడా ధరించి సకల సౌభాగ్యాలు పొందండి. మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.